జై congress, జై congress, జై congress, జై congress. తులసి సార్ నాయకత్వం, తులసి సార్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాబో ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఇందిరమ్మ అభయం పథకం అమలు చేయడం జరుగుతుంది. ఇది ఒక చారిత్రాత్మక పథకం. ఇది మహిళలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వరం. ఇది పేదలకు కాంగ్రెస్ ఇస్తున్నటువంటి వరం. ఈ పథకం కింద ప్రతి నిరుపేద కుటుంబానికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. నెలకు ఐదు వేలు అంటే సంవత్సరానికి అరవై వేలు, ఐదు సంవత్సరాలకు మూడు లక్షల రూపాయలు ప్రతి నిరుపేద కుటుంబానికి ఆ యొక్క కుటుంబము పెద్ద ఆ మహిళ అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇది దేశంలో ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా అమలు చేయలేదు. అలాంటిది మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాన్ని అమలు చేస్తూ ఉంది. ఈ పథకంతో పోలిస్తే జగన్ ప్రభుత్వంలో ఇచ్చే అన్ని సంక్షేమ పథకాలు కలిపినా కానీ ఇంత అమౌంట్ రాదు. అమ్మఒడి, ఆసరా, చేయూత ఇవన్నీ అన్ని కుటుంబాలకు అన్నీ రావు, ఏదో ఒకటో రెండో వస్తాయి. అన్నీ కలిపినా కానీ సంవత్సరానికి అరవై వేల రూపాయలు కాదు. అలాంటిది ఒక్క పథకం ద్వారానే సంవత్సరానికి అరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం కాంగ్రెస్ పార్టీ అందిస్తుంది. తెలుగుదేశం పార్టీ చెప్తున్న సూపర్ సిక్స్ ఇందిరమ్మ అభయం పథకం ఉందా బలాదూర్. ఇది సూపర్ డూపర్ సిక్స్ ఇందిరమ్మ అభయం పథకం సూపర్ డూపర్ సిక్స్. కాబట్టి ఈ పథకం అమలు కావాలి అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ప్రజలు హస్తం గుర్తుపై ఓటు వేయాలి. కాబట్టి రాబో ఎన్నికల్లో హస్తం గుర్తు మీద ఓటు వేసి కాంగ్రెస్ను అధికారంలోకి తెండి ఇందిరమ్మ అభయం పథకాన్ని అమలు చేస్తానికి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మహిళా లోకానికి, ఆంధ్రప్రదేశ్ పేద ప్రజలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.